ఒకప్పుడు బ్రతకలేక బడిపంతులు అనేవాళ్ళు. అంటే అప్పట్లో అంటే సుమారు పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు సుమారు ఏ ఉద్యోగం దొరకకపోతే స్కూల్లో మాస్టర్గా జాయిన్ అయ్యేవారు. వాళ్ళకి పాపం చాలా తక్కువ జీతాలు ఉండేవి. ఇంటి దగ్గర ట్యూషన్లు చెప్పుకోవటం, నానా కష్టాలు పడుతూ కుటుంబాలు పోషిస్తూ ఉండేవాళ్ళు. మరి అందుకోసమే పాపం బ్రతకలేక బడిపంతులు ఉద్యోగం చేస్తున్నారు అని ఒక సామెత నానుడొచ్చింది. ఈ విషయం చాలామందికి తెలీదు. కానీ ఎప్పుడైతే సుమారు పంతొమ్మిదో దశకంలో పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతంలో రాజీవ్ గాంధీ పగ్గాలు చేపట్టాడో, అతను చేసిన మొదటి పని ఏంటంటే ఈ మాస్టర్లందరికీ చాలా మంచి మంచి జీతాలు. అప్పుడు నలభై వేల రూపాయలు ఉన్న జీతాన్ని లక్షన్నర రెండు లక్షలు చేశాడు. ఈవెన్ ఆంధ్ర యూనివర్సిటీ కానీ ఉస్మానియా యూనివర్సిటీ దేశం మొత్తం మీద కూడా ఆ పరిస్థితి ఎలా మారిందంటే, ఎలాగ వచ్చిందంటే బ్రతకాలంటే బడిపంతులేరా అని అనిపించే విధంగా తయారైంది పరిస్థితి. ఈ రోజున ఎక్కడ ఏ పార్ట్ టైం జాబ్ చేసినా సరే మంచి మంచి జీతాలు ఇస్తున్నారు. స్టఫ్ ఉంటే, అదే రిజర్వేషన్ ఉంటే గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తూ ఉంటాయి, అవేం పర్వాలేదు. మరి పరిస్థితులు మారిన ఈ సమ సంఘటనలో ఇప్పుడు ఇది ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, మన దేశ చరిత్ర చూసిన, మన రాష్ట్ర చరిత్ర చూసినప్పుడు మొదట్లో కమ్యూనిస్టులు, దేవుడు లేడనే వాళ్ళు, హేతువాదం, సమరం లాంటి వాళ్ళు అలాగొచ్చి పాపం ఈ వైదిక ఆచారాన్ని బాగా నలగొట్టేశారు. ఈవెన్ మరి ఒక రచయిత అయితే తను ఇట్లా అంటాడనమాట, మంగళ రంగని గూర్చి చదవ నేర్చిన నేటి బాలిక పాత తరపు ముత్తైదును చూసి గేలి చేయును అని. జంధ్యాల అనుకుంటా, నా చిన్నప్పుడు క్లాసులో ఉండేది పద్యం ఇది. అంటే ఆ కాలంలో ఈ చేదస్తపు ఆచారాలు, మడి కట్టుకోవటాలు ఇవన్నీ కూడా, గుళ్ళకి వెళ్ళటాలు, పూజలు చేయటాలు ఇవన్నీ కూడా అదొక బ్యాడ్ ప్రెసిడెంట్గా భావించేవాళ్ళు ఈ కుర్రవాళ్ళంతా. కానీ పంతొమ్మిది వందల తొంభై వచ్చేటప్పటికి అమెరికాలో మన సెటిల్ అయిన భారతీయులందరూ కూడా, మరి భారతదేశం నుంచి వెళ్ళిన స్వామీజీలు అంతా కూడా అక్కడ వాళ్ళని హిందూ మతం వైపు, పూజల వైపు బాగా పురికొల్పడంతో అక్కడ ఈ వైదిక ఆచారాలు జరిపేటువంటి పౌరోహితులకి మంచి డిమాండ్ పెరిగింది. ఎంత మంచి డిమాండ్ అంటే ఈవెన్ సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ, లేకుంటే ఇంకో రకంగా ఇంకో రకమైన ఉద్యోగులు కానీ, ఆ వైదిక మతం తెలిసిన వాళ్ళంతా కూడా, పూజలు చేసే ఆచారాలు తెలిసిన వాళ్ళంతా కూడా పార్ట్ టైం are full టైంలో కూడా ఆ వృత్తిలోకి వచ్చేసారు. ఆ తర్వాత వచ్చేప్పటికి సుమారు రెండు వందల ఐదు ఆ ప్రాంతానికి వచ్చేటప్పటికి ఆ జ అది మన భారతదేశానికి వచ్చింది.
ఇక్కడితో పౌరోహిత్యం చేసే పం పండిత్ పంతులు గారికి మంచి డిమాండ్ పెరిగింది. నా ఉద్దేశ ప్రకారం రెండు వేల పది పదిహేనులో కూడా మన పేపర్లో చూస్తూ ఉండేవాడిని, ఈ పౌరోహితులకి పిల్లలు ఇవ్వట్లేదని. నేను నాకు తెలుసు అప్పటికి పరిస్థితి. అప్పటికే డిమాండ్ బాగా పెరిగింది. ఎటొచ్చంటే కొంత వేష భాషలు వాటిని బట్టి కొంతమంది పిల్లలు చేసుకునేవారు కాదు ఆడపిల్లలు. కానీ రాను రాను వాళ్ళు కూడా మార్పులు వచ్చి వాళ్ళు కూడా కొన్ని ఆచార సాంప్రదాయాలను పక్కకి పెట్టి నెట్టి వాళ్ళు మోడర్న్గా తయారవటం మూలంగా ఇప్పుడు ట్రెండ్ ఎలా తయారైందంటే ఆడపిల్లలు కూడా పౌరోహిత్యం చేసేవారే నాకు కావాలి అనే స్టేజ్కి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ డిమాండ్ ఎంత బాగా పెరిగిందంటే ఒక సత్యనారాయణ వ్రతం చేయాలనుకోండి పదివేలు, అదే కనుక ఒక గృహప్రవేశం చేసే చేయాలనుకోండి ఇరవై వేలు నుంచి యాభై వేలు. పెళ్లి సంగతి చెప్పకండి, మినిమం యాభై వేలు నుంచి లక్ష రూపాయలు సాధారణంగా. అదే పెద్దవారు వారి వారికి తాహతను బట్టి ఇంకా దానికి అలువే లేదు. ఈ పంతులు గారి యొక్క ఫేమస్ ఆయన కనుక టీవీలో చెప్తూ ఉంటే అందరూ తెలిసిన వారైతే నోటెడైతే మంత్రుల దగ్గర చేస్తూ ఉంటే ఇంకా ఆయనకి అడ్డే లేదు. ఇలాగా ఈ రోజుల్లో ఒక ఒకప్పుడు చాలా తక్కువగా ఆదాయం ఉండే ఈ పౌరోహితులు ఈరోజు బతకాలంటే పౌరోహితులుగా ఉండాలిరా అనిపించే స్టేజ్కి పౌరోహిత్యం వచ్చింది. Very nice. కానీ దీంట్లో మధ్యతరగతి ప్రజలు నలిగిపోతున్నారండి. డబ్బున్నవాడికి పర్వాలేదు, ఎగువ మధ్యతరగతి ప్రజలు కూడా వాళ్ళకి ఈ మధ్య ఫాస్ట్ ప్రిస్టేజ్ పెరిగి నేను పంతులు గారికి అంత ఇచ్చాను తెలుసా, ఇంత ఇచ్చాను తెలుసా అనుకుంటున్నారు. ఓకే, వాళ్ళ దగ్గర తీసుకున్నా పర్వాలేదు. కానీ పాపం middle middle class, లో మిడిల్ క్లాసు ఈ పౌరోహిత్యం చేసే పంతులు గారి యొక్క దాడికి తట్టుకోలేక విలవిల్లాడిపోతున్నారు. మరి ఈ పంతులు గారు కొద్దిగా అలాంటి వాడిని చూసి చూడనట్టుగా ఊరుకుంటే బాగుంటుందేమో. ఏదైనా సరే ట్రెండ్ మారింది. బతకాలంటే పౌరోహిత్యం చేయాల్సిందే, పౌరోహిత్యమే బాగుంటుంది అనిపించే స్టేజ్ వచ్చింది. ఆడపిల్లలు కూడా పౌరోహితులు అవుతేనే, ఎందుకంటే ఆయనకి మినిమం ఒక కారు ఉంటుంది, రోజుకి పదివేలు ఇరవై వేలు సంపాదన ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ లేదు, సేల్స్ ట్యాక్స్ లేదు, జిఎస్టీ లేదు. మరి ఇలాంటి ఉద్యోగం ఉంటే ఎంత బాగుంటుందండి. అది సంగతి. ఇలాంటి డైరెక్ట్ టాక్స్ మీకు ఇష్టమైతే మరి గుడిగంటల టీవీ నైన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఎందుకంటే మేము తయారైన వెంటనే మెసేజ్ వీడియో మీ దగ్గర చేరుతుంది. అంతేకాకుండా ఇది నచ్చిందంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబు మా కొండంత బలాన్ని ఇస్తుంది. See you, me N Ramji, senior journalist and news analyst, Gudigantala T V nine. Bye.